నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. వాతావరణ మార్పు వల్ల వచ్చే వ్యాధులపై పశువులకు, మేకలకు, గొర్రెలకు ముందస్తు వ్యాధి నివారణ టీకాలు వేయించాలి. పశు సంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ గుణశేఖర్ పిలై. అన్నమయ్య జిల్లా రాయచోటి మారుతున్న వాతావరణం దృష్ట్యా పశువులకు, మేకలకు, గొర్రెలకు వచ్చే వ్యాధుల నివారణకై ముందస్తు టీకాలు వేయడం జరుగుతుందని జిల్లా జాయింట్ డైరెక్టర్ గుణశేఖర్ పిలై తెలిపారు. జనవరి నెల రెండవ తారీఖు నుంచి ముప్పై ఒకటవ తారీఖు వరకు సామూహిక గాలికుంటు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమం నిర్వహించామని, ఈ వ్యాధి నిరోధక శక్తి పశువులలో ఆరు నెలల వరకు ఉంటుందని, రెండవ దశగా ఆగస్టు మాసం ఇరవయో తారీఖు నుంచి టీకాల కార్యక్రమాన్ని చేపడతామని తెలియజేశారు. పశువులకు, గొర్రెలకు, కోళ్లకు షెడ్స్ తొంభై శాతం సబ్సిడీతో మంజూరు చేయడం జరుగుతుందని, రెండు పశువుల షెడ్ల విలువ ఒక లక్ష పదహైదు వేల రూపాయలు అని, నాలుగు పశువుల షెడ్ల విలువ ఒక లక్ష ఎనభై ఐదు వేల రూపాయలని, ఆరు పశువుల షెడ్ల విలువ రెండు లక్షల ముప్పై వేల రూపాయలు అని, ఆసక్తి ఉన్న పాడి రైతులు గ్రామ రైతు సేవా కేంద్రము, పశు సంవర్ధక శాఖ సహాయకుని సంప్రదించాలని తెలిపారు. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా రాయచోటి పశు సంవర్ధక శాఖ జాయింట్ డైరెక్టర్ గారితో మరి మారుతున్న వాతావరణ పరిస్థితుల దృష్ట్యా మరి పశువులలో కానీ, గొర్రెలలో కానీ, మేకలలో కానీ, కోళ్లలో కానీ ఏ విధమైన వ్యాధులు వస్తాయి, మరి తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, మరి పశుసంవర్ధక శాఖ నుంచి ఏ విధమైన సర్వీసెస్ ఎలా ఉంటాయి, అలాగే పశుసంవర్ధక శాఖ నుంచి రైతులకు ప్రోత్సాహకంగా ఉండేటువంటి పథకాలు ఏంటి అనేది ఒక సమాచారాన్ని మన అన్నమయ్య జిల్లా జాయింట్ డైరెక్టర్ గారితో తీసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
మరి మీ శాఖ నుంచి, పశుసంవర్ధక శాఖ నుంచి ఏ విధమైన సర్వీసెస్ ఉంటాయి, మరి ఇప్పుడు వచ్చేటువంటి వ్యాధులు ఏంటి పశువులకు కానీ, గొర్రెలకు కానీ, మేకలకు కానీ అనేది ఒక సమాచారాన్ని ఇవ్వండి సార్.
తప్పకుండా అండి. నా పేరు డాక్టర్ కె గుణశేఖర్ పిల్లై అండి.
Okay sir.
Annamayya జిల్లా పశుసంవర్ధక శాఖ పనిచేస్తున్నాను. మన జిల్లాలో అన్నమయ్య జిల్లాలో ముప్పై మండలాలు ఉన్నాయి. ఈ ముప్పై మండలాల్లో మూడు అనిమల్ హస్బెండరీ డివిజన్స్ ఉండి వివిధ స్థాయిలో పశుసంవర్ధక సిబ్బందితో పనిచేస్తున్నారు. ఇటీవల కాలంలో వాతావరణ మార్పుల వల్ల పశువుల్లోనూ గొర్రెలు, మేకలు కొన్ని రకాల జబ్బులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి నివారణ చర్యల్లో భాగంగా ముందస్తు టీకాలు వేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో జనవరి మాసం రెండో తారీఖు నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం రెండో తారీఖు నుంచి ముప్పై ఒకటో తారీఖు వరకు సామూహిక గాలికుంటు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమం చేపట్టారు.
Okay sir.
దీంట్లో దాదాపు తొంభై ఎనిమిది శాతం పశువులకి టీకాలు వేయటం జరిగిందండి. ఈ వ్యాధి నిరోధక శక్తి పశువుల్లో ఆరు మాసాల పాటు ఉంటుంది కాబట్టి ఇప్పుడు మళ్ళీ సెకండ్ టైము ఈ మాసం ఇరవయో తారీఖు నుంచి మళ్ళీ రెండో దఫా ఇదే సంవత్సరంలో టీకాల కార్యక్రమం చేపడుతున్నాము. మళ్ళీ ఈ నెల ఇరవయో తారీఖు నుంచి సెప్టెంబర్ ఇరవయో తారీఖు వరకు రెండో దఫా గాలికుంటు వ్యాధి నివారణ టీకాల కార్యక్రమం పాడి పశువుల సంక్షేమం కోసం వేయటం జరుగుతుంది. ఆ తర్వాత ఫిబ్రవరి మాసంలో, మార్చి మాసంలో గొర్రెల్లో, మేకల్లో పిల్లి సరక వ్యాధి రాకుండా టీకాలు వేయటం జరిగింది. ఏప్రిల్ మాసంలో పందులలో స్వైన్ ఫీవర్ రాకుండా టీకాలు వేయటం జరిగింది ఏప్రిల్ మాసంలో. మే మాసంలో పశువుల్లో జబ్బువాపు రాకుండా, గొంతువాపు రాకుండా టీకాలు వేయటం జరిగింది. జూన్ మాసంలో ముద్ద చర్మ వ్యాధి నివారణ టీకాల కార్యక్రమం పశువులకంతా వేస్తూ వచ్చారు. ఈ జూన్ మాసం అయితే జూలై మాసంలో కూడా పశుగ్రాసాభివృద్ధి వారోత్సవాలు ఒక వారం రోజుల పాటు జరుపుతూ జూలై మాసం ఆరో తారీఖు ప్రపంచ జూనోసిస్ దినోత్సవం సందర్భంగా కుక్కలకు యాంటీ రేబీస్ నివారణ టీకాలు వేయటం జరిగింది. ప్రపంచవ్యాప్తంగా జరుగుతుంది. అన్ని పశు వైద్య కేంద్రాల్లో ఇరవై వేల డోసుల వరకు వేశాము. ఆ తర్వాత ఇప్పుడు ఈ మాసంలో జాతీయ బ్రూసెల్లోసిస్ వ్యాధి నివారణ టీకాల కార్యక్రమంలో భాగంగా నాలుగు మాసాల పైబడి ఎనిమిది మాసాల లోపల ఉన్న పెయ్య దూడలకు టీకాలు వేయటం జరుగుతుంది. ఇవన్నీ చేస్తూ గొర్రెలు, మేకల్లో మరణాల శాతం తగ్గించాలన్నా వాటి కడుపులో ఉన్న అంతఃపరాన్న జీవుల నిర్మూలనకు, వాటి తాకి నుంచి కాపాడుకునేదానికి ఉచితంగా సామూహిక నట్టల నివారణ కార్యక్రమం కూడా సెప్టెంబర్ మాసం పదహైదో తారీఖు నుంచి చేపడతాము. మన అన్నమయ్య జిల్లాలో ఇరవై ఒక్క లక్షల గొర్రెలు, మేకలు ఉన్నాయి కాబట్టి ఇరవై ఒక్క లక్షల డోసులు తెప్పించి వాటికంతా వేయటం జరుగుతుంది. అవి ప్రతి మూడు మాసాలకు ఒకసారి చేయాలి. సెప్టెంబర్ నెల పదిహేనో తారీఖు చేసిన తర్వాత మొదటి దఫా, డిసెంబర్ నెల పదిహేనో తారీఖు రెండో దఫా, మార్చి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మూడో దఫా ఈ సామూహిక నట్ట నివారణ కార్యక్రమం కింద అన్ని గొర్రెలు, మేకలు కూడా పశుసంవర్ధక శాఖ సిబ్బంది రైతులు ఇంటి దగ్గరికి పోయి వేస్తూ వస్తారు. ఇది కాకుండా భారతదేశం మొత్తం కూడా మొత్తం భారతదేశం అంతటా కూడా పశుగణాంక వివరాలు సేకరిస్తారు. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి చేపడతారు. ఇది పంతొమ్మిది వందల పంతొమ్మిదో సంవత్సరం మొదటిసారి స్టార్ట్ చేయటం జరిగింది. ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి చేస్తారు కాబట్టి రెండు వేల పంతొమ్మిదికి ఇరవై సార్లు పశుగణాంక వివరాలు సేకరించడం జరిగింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఇరవై ఒకటవ పశుగణాంక వివరాలు సేకరించే కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నారు పశువైద్య సిబ్బంది. వీరంతా కూడా సెప్టెంబర్ మాసం ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ మాసం ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ విధంగా టీకాలను వాళ్ళు పశుగణాంక వివరాలను సేకరించి నిశ్చితం చేస్తారు.
కలెక్టర్ ఆఫీస్ కాబట్టి ఈ విధంగా పశుసంవర్ధక శాఖ సిబ్బంది సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి డిసెంబర్ నెల ముప్పై ఒకటో తారీఖు వరకు కొంతమంది ఎన్యూమరేటర్స్ అపాయింట్ చేయడం జరిగింది. ఈ ఎన్యూమరేటర్స్ రైతు ఇంటి దగ్గరికి పోయి ఆ రైతుల నుండి పశువుల వివరాలన్నీ సేకరిస్తూ వస్తారు. ఈ విధంగా ఎన్యూమరేటర్స్ ప్రతి ఐదారు మందికి కలిపి ఒక సూపర్వైజర్గా సంబంధిత పశు వైద్య అధికారిని నియమించడం జరిగింది. వారి పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇవన్నీ కూడా వీళ్ళు వెంటనే ఆన్లైన్లో నిక్షిప్తం చేస్తారు. చేసిన తర్వాత ఈ వివరాలన్నీ తెలిసిన తర్వాతనే ఈ వివరాలను బట్టి మనము భవిష్యత్తులో పశు సంపద ఎంత ఉంది, గతానికి ఇప్పటికి పెరిగిందా తగ్గిందా, పాల ఉత్పత్తులు ఏ విధంగా ఉన్నాయి అనేది పశు సంపదను బేస్ చేసుకుని చేస్తారు. మాంసోత్పత్తి కావాలంటే గొర్రెలు మేకల యొక్క పాపులేషన్ ఉంటే కానీ దాన్ని అంచనా వేయలేము కాబట్టి వాటి వివరాలు, కోళ్ళ సంఖ్యను బట్టి గుడ్ల ఉత్పత్తిని అంచనా వేయడానికి ఈ పశు గణాంక వివరాలు ఎంతో దోహదపడతాయి. ఈ విధంగా ఈ కార్యక్రమం ఇవన్నీ కూడా చేస్తూ వస్తారు. ఇవి కాకుండా పశుగ్రాసాభివృద్ధి పథకంలో భాగంగా డెబ్బై ఐదు శాతం రాయితీతో అన్నమయ్య జిల్లాలో మూడు వందల టన్నుల విత్తనాలను తెప్పించడం జరిగింది. మనకు ముప్పై మండలాలనే సరాసరిన మండలానికి పది టన్నుల దాకా వస్తాయి. ఇది డెబ్బై శాతం రాయితీతో పంపిణీ చేయడం జరుగుతుంది. సాగునీటి సౌకర్యం రైతు సోదరులందరూ కూడా వచ్చి ఈ విత్తనాలను పొందినట్లయితే దాని ద్వారా పండిన పశుగ్రాసాన్ని ఎండబెట్టి వాముగా వేసుకుంటే రాబో వేసవిలో పశుగ్రాస సమస్య ఉత్పన్నం కాకుండా అధిగమించవచ్చు. ఇప్పుడు ఎట్లా పచ్చిమిలో గడ్డి ఉంది కాబట్టి అది వేస్తూ ఉంటాయి పశువులు. పండిన పశుగ్రాసాన్ని కొంత పశువులకు వాడినా కొంత అధికంగా ఉన్న భాగాన్ని నిల్వ ఉంచుకోవడంతో వేసవిలో సమస్య రాకుండా కాపాడుకోవచ్చు. ఇవి కాకుండా ఇటీవల కాలంలోనే పాడి పశువుల సంక్షేమం కోసం చాలామంది రైతులు, భూమి లేని వ్యవసాయ కార్మికులు కూడా కొంతమంది పశువులు పెంచుకుంటూ ఉంటారు. వాళ్ళు వారి వీధిలో ఉన్నటువంటి కరెంట్ పోల్స్ కట్టడం లేదా చెట్ల కింద పశువులను కట్టేయడం చేస్తూ ఉంటారు. కరెంట్ పోల్ కట్టివేయడం వల్ల ఒక్కోసారి ఆ సపోర్టింగ్ లైన్ కరెంట్ పాస్ అయ్యి ఆ పశువులకి మరణం సంభవించే అవకాశాలు ఉన్నాయి. అది అంతవరకు మనము ప్రోత్సహించకూడదు. అదే వర్షాకాలంలో చెట్ల కింద కట్టేస్తారంటే ఒక్కోసారి పిడుగు పడి
సార్ ఒక నిమిషం ఒక నిమిషం సార్. ఫోన్ వస్తుంది సార్ మీకు సంబేపల్లి.
వస్తే నేను ఆపే.
వర్షాకాలంలో చెట్ల కింద కట్టేసినట్లయితే ఆ చెట్ల మీద పిడుగులు పడినాయంటే మాత్రం ఆ చెట్ల కింద ఉండే పశువులు కూడా మరణాలు సంభవించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వాటికి చెట్ల కింద కట్టకుండా పశువులన్నిటికీ కూడా వసతి గృహాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రభుత్వం ఆలోచించి మినీ గోకులాలు అనే పేరుతో పశువులకు షెల్టర్ ప్రొవైడ్ చేయడానికి ఒక పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకం ద్వారా చిన్న తరహా రైతులు, మధ్య తరహా రైతులు, దారిద్ర్య రేఖ దిగువ ఉన్న రైతు సోదరులందరూ కూడా ఈ పథకానికి అర్హులు అవుతారు. ప్రాధాన్యత మహిళా కుటుంబ పెద్దలుగా ఉన్నవారికి.